పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి సువిశేష వాక్యములు మొదటి పట్టణము పునీత పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 12వ వచనం నుంచి 17వ వచనం వరకు, రెండవ పట్టణము లూకాగారి సువార్త 13వ అధ్యాయము 10వ వచనం నుంచి 17వ వచనం వరకు. ఈరోజు సువిశేష వాక్యముల యొక్క ప్రధాన అంశము ఆత్మచే పాపక్రియలను మీరు నశింపజేసినచో మీరు జీవింతురు. పునీత పౌలు గారు రోమా పౌరులకు రాసినటువంటి లేఖ 8వ అధ్యాయము 3వ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు సందేశంలో శరీర క్రియలకు మరియు ఆత్మక్రియలకు సంబంధించినటువంటి సందేశాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు మనం మొదటిగా అసలు శరీరం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శరీరం అనగా తండ్రి దేవుడు ఆదిలో మట్టి చేత సృష్టించినటువంటి మనిషి యొక్క దేహ భాగాన్ని శరీరము అంటాము. ఈ విషయాన్ని మనం ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనంలో మనం చదువుతాం. అంతేకాకుండా తండ్రి అయిన యెహోవా దేవుడు ఈ మనిషిని అమిత ఇష్టంగా తన రూపంలో మానవుని చేశాడు. ఆ మానవుని యొక్క రూపం చేసిన తర్వాత ఆ మానవుని యొక్క నాసికా రంధ్రాల ద్వారా తన యొక్క ఆత్మను మానవునిలోకి ఊదాడు. అయితే ఇప్పుడు మనం మానవునిలో ఉన్నటువంటిది మాత్రం దేవుని ఆత్మ. మరి మట్టి రూపంలో ఉన్నటువంటి ఈ మానవుని యొక్క దేహం ఎన్ని కణముల చేత తయారు చేయబడదో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మానవుని దేహం మొత్తం 11 మట్టి కణములతో నిండి ఉన్నది. అవి వాటిలో 99% oxygen, carbon, hydrogen, nitrogen, calcium మరియు ఫాస్ఫరస్లు. కేవలం 0.85% మాత్రమే మరికొన్ని ఎలిమెంట్స్ చేత చేయబడి ఉన్నవి. అవి ఏమిటంటే పొటాషియం, సల్ఫర్, సోడియం, క్లోరిన్ మరియు మ్యాగ్నీషియం. ఈ విధంగా మానవుని దేహం మొత్తం 11 మట్టి కణముల చేత నిర్మించబడి ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మానవుల్లో రెండవ భాగము శ్వాస. దీనిని ఆధ్యాత్మిక భాషలో ఆత్మ అని కూడా అంటారు. అది కూడా ఎవరిదో కాదు, సాక్షాత్తు మానవునికి రూపమిచ్చినటువంటి తండ్రి అయిన యెహోవాదేవుని యొక్క ఆత్మ. ఈ రెండు కలిపితేనే మనిషి. ఈ మనిషి ఎప్పుడైతే ఈ రెండు భాగాలు కలిపి సమతుల్యంగా ఉంటాడో అప్పుడే ఆ రెండు కలిపినటువంటి వ్యక్తే మనిషిగా పిలువబడుతుంటాడు. అంటే ఆ సదరు వ్యక్తి మానవత్వపు విలువలను కలిగి ఉంటాడు. అటువంటి వ్యక్తి అటు భౌతిక విషయాల్లోనూ ఇటు ఆధ్యాత్మిక విషయాల్లోనూ సమతుల్యాన్ని కలిగి ఉంటాడు. అటువంటి వ్యక్తి శరీరానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ఇస్తాడు. అదేవిధంగా ఆత్మకు కూడా ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంతానే ఇస్తాడు.
అంటే శరీరానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడు, ఆత్మ విషయాలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడు. అంటే ఆత్మీయ విషయాలైనటువంటి దాన ధర్మములు, భక్తి విషయాల్లోనూ అధిక ప్రాధాన్యత ఇవ్వడు. కానీ అలా కాక ఎవరైతే ఈ శరీర విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళని ఈ యొక్క లోక సంబంధికులు అంటారు. అలాగే ఆత్మ విషయాలకు ఎక్కువగా ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో వారు క్రీస్తు ప్రభు బోధనను అనుసరించి తండ్రి దేవుని చిత్తాన్ని పాటిస్తూ క్రీస్తు ప్రభువుని పవిత్ర శరీర రక్తాలను తమ హృదయంలోనికి స్వీకరిస్తూ క్రీస్తు ప్రభువుకి తమ యొక్క జీవితంలో చోటిస్తూ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణకు ప్రాధాన్యత ఇస్తూ జీవిస్తారు. వారినే పునీత పౌలు గారు దేవుని పుత్రులు అని అంటున్నారు. ఇటువంటి వారు తమలో ఉన్న ఆత్మశక్తిచే శరీర క్రియలను నశింపజేస్తారు. ఇటువంటి వారు శరీర బానిసత్వానికి భయపడరు, దేవుని దత్తపుత్రులు అవుతారు. అదే శక్తి చేత తండ్రి దేవుని అబ్బా తండ్రి అని పిలుచుటకు అర్హత పొందుతారు. ఈ భూలోకంలో దేవుని పుత్రులుగా పిలువబడతారు. దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుకు వారసులు అవుతారు. ఆ వారసత్వం ఎలా వస్తుందో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఆ వారసత్వం అంటే ఏంటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? సహజంగా తల్లిదండ్రులకు తమ బిడ్డలనే జన్మతః వారసులు అంటారు. కానీ దానితో పాటు వృత్తి వారసత్వం అనేది ఒకటి ఉంది. అదేంటంటే ఒక వ్యవసాయ రైతు కుమారుడు తన తండ్రి జీవనోపాధి అయినటువంటి ఆ వ్యవసాయాన్ని తన యొక్క జీవనోపాధిగా కూడా స్వీకరిస్తే వారిని వృత్తిపరంగా వారసులు అంటారు. అలాగే వడ్రంగి పనిచేసుకునేటువంటి అతని యొక్క కుమారుడు తను కూడా వడ్రంగి పనే చేసినట్లయితే అతన్ని కూడా వృత్తిపరమైనటువంటి వారసుడు అని అంటారు. కాబట్టి అలాగే క్రీస్తు ప్రభు కూడా తను ఏ విధంగానైతే తండ్రి దేవుని వారసుడో అలాగే క్రీస్తు ప్రభువు తండ్రి దేవుని చిత్తాన్ని అనుసరించిన వారందరినీ తన సహోదరి సహోదరులని ప్రకటిస్తున్నారు. మార్కు గారి సువార్త 3వ అధ్యాయము 31వ వచనం నుంచి 15వ వచనంలోను, లూకా గారి సువార్త 8వ అధ్యాయము 19వ వచనం నుంచి 21వ వచనంలో. అయితే క్రీస్తు ప్రభుని సహోదరి సహోదరులు అవ్వాలంటే ఏం చేయాలి అంటే, ఇదిగో ఎప్పటి వరకు మనం నేర్చుకున్నట్లు ఆత్మ భౌతిక దేహంపై యజమాయిషీ చేయగల స్థితికి వెళ్ళినప్పుడు, ఈ శరీర కోరికల బానిసత్వం నుండి విముక్తి పొందినప్పుడు క్రీస్తు ప్రభుని యొక్క సహోదరి సహోదరులుగా పిలువబడతారు. ఈ సందర్భంలో పునీత పౌలు గారి ద్వారా పవిత్రాత్మ దేవుడు తెలిపినటువంటి అద్భుతమైనటువంటి సత్యం ఒకటి ఉంది. అదేమిటంటే రోమా పౌరులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 16వ వచనంలో ఎలా ఉన్నది? ఆ ఆత్మయే మన ఆత్మలతో కలిసి మనము దేవుని పుత్రులమని సాక్ష్యమిస్తున్నది అని పునీత పౌలు గారు అంటారు. ఈ విధంగా మానవుని ఆత్మ దేవుని ఆత్మతో కలిసిపోయినప్పుడు ఒక్కసారి ఊహించుకోండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ యొక్క సందర్భం ఎంత ఆత్మీయ ఆనందంతో ఆ మనిషి తేలిపోతాడో ఆ సందర్భంలో మానవుని యొక్క ఆత్మ ఆనందమునకు అవధులు ఉండవు సరికదా. ఆ సందర్భంలోనే ఆ మానవ ఆత్మ ఆశ్చర్యపరుచు అద్భుతాలు చేస్తుంది. ఉదాహరణ లూకాగారి సువార్త 13వ అధ్యాయము 12వ వచనంలో మనం చదివితే అర్థమవుతుంది. మానవ ఆత్మ దేవుని ఆత్మ లేక పరిశుద్ధాత్మతో ఏకమైనప్పుడు ఆ మనిషి యొక్క ఆత్మ దేవుని స్తుతించుకుంటూ ఉంటుంది. ఉదాహరణ మరియ తల్లి లూకాగారి సువార్త 1వ అధ్యాయము 46వ వచనం 47వ వచనంలో మనం చదివితే అర్థమవుతుంది. అలాగే పెంతెకోస్తు రోజున పవిత్రాత్మ సర్వేశ్వరుడు దిగి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి అపొస్తలులు మరియు విశ్వాసులంతా మరియ తల్లితో సహా ఎంతో పరమానందాన్ని పొంది ఉంటారు ఆ సందర్భంలో. ఈ విషయాన్ని మనం అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 11, 12 వచనంలో చదివితే అర్థమవుతుంది. అదేవిధంగా పునీత పౌలు గారు కూడా అదే అనుభూతిని పొందారని మనం ఈ సందర్భంలో చెప్పవచ్చు. ఇప్పుడు మనం వింటున్నటువంటి సందేశమంతా పునీత పౌలు గారు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత రోమా పౌరులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనం నుంచి 17వ వచనంలో రాయబడినటువంటి విషయాలన్నీ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణ చేత పౌలు గారి యొక్క ఆత్మ కలిసిపోయి ఎంతో ఆనందోత్సాహాలతోటి రాసినటువంటి సందేశమే ఈనాటి పౌలు గారి సందేశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈ సందర్భంలో మరొక విషయం మనం గుర్తుంచుకోవాలి. అదేంటంటే ఈ మనిషి యొక్క ఆత్మ పవిత్రాత్మ దేవునితో ఆనందం రెట్టింపవాలంటే ఆత్మీయ ఆనందానికి కారకుడైన క్రీస్తు ప్రభువు అనుగ్రహించినటువంటి రక్షణకు కృతజ్ఞతగా క్రీస్తు ప్రభుని శ్రమల్లోనూ బాధల్లోనూ పాలు పంచుకోవాలంటున్నారు పునీత పౌలు గారు. అంతేకాకుండా వారి మహిమలో మనము కూడా భాగస్థులం అవుతాము ఆ సందర్భంలో అంటున్నారు పునీత పౌలు గారు రోమా పౌరులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 17వ వచనంలో. గౌరవ సహోదరి సహోదరులారా, మరి దేవునిచే అమిత ఇష్టంగా మలచబడినటువంటి మానవ రూపం దేవుడు సృష్టించుకున్నటువంటి మనము వారి చిత్తానుసారంగాను మరియు మనలో ఉన్న వారి యొక్క ఆత్మ చిత్తానుసారంగా గాను కాక మట్టి కణములతో నిమిడీకృతమై ఉన్న మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా 99% oxygen, carbon, hydrogen, nitrogen, calcium మరియు phosphorus, potassium, sulphur, sodiums, chlorine మరియు మ్యాగ్నీషియం అను ఈ మొత్తం 11 కణములతో కూడిన మానవ భౌతిక దేహానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నామను వాస్తవాన్ని అందరం ఒప్పుకోవాలి. ఈ కారణం వల్లే దాదాపుగా ఎవ్వరూ పౌలు గారు నుండినటువంటి ఆత్మీయ ఆనందమును లేక దైవానుభూతిని పొందలేకపోతున్నాము. కావున గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వాస్తవాన్ని గ్రహిద్దాం, ఆత్మీయ జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇద్దాం, అందులకు సహాయం చేయమని పవిత్రాత్మ దేవుని ప్రార్థన చేద్దాం. వారి శక్తికై ఈ పాటలు వింటూ పరవశం మనసుకులం అవుదాం.
ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఇప్పుడు మనం దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రార్థన చేద్దాం. ప్రార్థన. సర్వేశ్వర, సర్వోన్నతుల, పవిత్రాత్మదేవ, ఈరోజు మేము విన్న మీ ఆత్మ మరియు మానవ ఆత్మల యొక్క కలయిక వలన మానవుడు ఎంతటి పరమానందానుభూతిని పొందుతాడో తెలుసుకునేటట్లు మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ఒక కోని కలిగిన స్త్రీకి స్వస్థతనిచ్చడం ద్వారాను మరియు పునీత పౌలు గారి మానవ ఆత్మ విలువ యొక్క వివరణ ద్వారాను తెలియజేసినందుకు ధన్యవాదములు తండ్రి. ఈ మీ వివరణ ద్వారా మా భౌతిక విషయాలకు ప్రాధాన్యతనిస్తూ మా ఆత్మలను ఎంతగా కృంగదీస్తున్నామో తెలుసుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తండ్రి. ఈ విషయం తెలుసుకున్న మేము మా తప్పులను గ్రహించి మా తప్పులను నివృత్తి చేసుకుంటూ ఆత్మీయ జీవితాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే భాగ్యం అనుగ్రహించమని మేము బ్రతిమాలి మానాథుడైన యేసయ్య ద్వారా వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. త్రియేక దేవుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు నిరంతరము స్తుతించబడుదురుగాక. ఆమేన్.
పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు.
పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు.
మొదటి యుగములో జరిగినట్లు ఆశ్చర్యం జరిగించు లోకములో. మొదటి యుగములో జరిగినట్లు ఆశ్చర్యం జరిగించు లోకములో. ఆదిలో జరిగిన విధముగా మిక్కిలి శక్తినిమ్ము.
ఆదిలో జరిగిన విధముగా మిక్కిలి శక్తినిమ్ము. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమారించు.
వరదానములలో మొదలుకొని మేము వాక్యంలో బలపడి ఎదుగునట్లు, వరదానములలో మొదలుకొని మేము వాక్యంలో బలపడి ఎదుగునట్లు, కడవరి వర్షము మా మీద కుమ్మరించుము దేవా.
కడవరి వర్షము మా మీద కుమ్మరించుము దేవా. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమ్మరించు. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమ్మరించు.
లోకాశలతో పోరాడి మేము సాతాను శక్తిపై జయము పొంది, లోకాశలతో పోరాడి మేము సాతాను శక్తిపై జయము పొంది, దీనులమై సేవ చేయుటకు అభిషేకించుమయా.
దీనులమై సేవ చేయుటకు అభిషేకించుమయా. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమ్మరించు. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమ్మరించు.
నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు.
పరిశుద్ధాత్ముడా, శక్తి కుమ్మరించు. పరిశుద్ధాత్ముడా, శక్తి కుమ్మరించు.